కోపము మాను, ఆగ్రహము విడిచిపెట్టు, వ్యసన పడకము, అది కీడుకే కారణం. కోపము ఆగ్రహము అపవాది యొక్క ఆయుధాలు. సమస్త ద్వేషము, ఆగ్రహము, కోపము, అల్లరి, దూషణ చాలా చెబుతూ వీటన్నిటి అయినా కారణ దుర్మార్గాన్ని విసర్జించండి అని చెప్తున్నాడు. దేవుని ఆత్మను దుఃఖపెట్టే పాపాలు ఇవన్నీ కూడా మనం వీటిని విసర్జించాలి. మన జీవితాల్లో ఉండేందుకు వాటికి ఎలాంటి హక్కు లేదు. ఈరోజు నీకు కోపము, ఆగ్రహము, దుర్మార్గము, కొండెము ఇవన్నీ ఉంటే వాటిని విడిచిపెట్టి, వాటిని వదిలిపెట్టి వినడానికి శ్రద్ధగా ఉండాలట, మాట్లాడడానికి కోపంగా ఉండడానికి నిదానంగా ఉండాలి. కంగారు పడిపోయి కోపంతో ఆగ్రహంతో ఊగిపోవద్దు, అది కీడుకు కారణమవుతుంది. తద్వారా కోపము ఆగ్రహము అపవాది యొక్క ఆయుధాలుగా మారిపోతాయి.